స్టార్టింగే ఏంటి మీ ఆవేశానికి కారణం? అంత ఆవేశంగా వచ్చారు, గోడలు దూకి వచ్చేసారు ఏంటి?
చూడండి, ఈ రాష్ట్రం ఈ దేశం నాశనం అవబోతుంది అని నేను 100 సార్లు చెప్పాను. మీడియా మిత్రులు ప్రతి టైము కవర్ చేశారు. మీ మీడియా లేకపోతే, ఫేస్బుక్ లేకపోతే ఇప్పుడు నన్ను లోపలికి అలౌ చేయకపోదు. M Venkateswarlu sub inspector, additional DGP, ఆయనకి పర్సనల్గా మా ఫోన్లో కాల్ చేసి సార్ను లోపలికి పంపించని 2 టైమ్స్ చెప్తే ఎడిషనల్ డీజీపీ వాళ్ళు లోపల ఉంటారు కదా, ఆయన పేరేంటి, ఇక్కడ రోజు ఉంటారు, రవి గారా?
రవి రవి.
రవి గారు ఒక ఆయన ఉంటారు, తమిళ ఆయన. ఫోన్ చేసి పంపమంటే ఈ సబ్ ఇన్స్పెక్టర్కి ఎవడిచ్చాడు అధికారం? ఎడిషనల్ డీజీపీ చెప్తే ఆయన పంపలేదు అంటే 8 నిమిషాలు క్వైట్గా నిలబడ్డా. మేము ఇల్లీగల్గా వచ్చామా? లీగల్గా వచ్చాం. ఇన్ఫార్మ్ చేయకుండా వచ్చామా? ఇన్ఫార్మ్ చేసి వచ్చాం. ద్వివేది గారికి నేను టెక్స్ట్ పెట్టాను, ఆయన టెక్స్ట్ చదివారు. నేను 6 PM around టైంకి వస్తున్నాను. ఎందుకు?
పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఆ పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
నిన్న జరిగిన అవినీతికి ఇంకా ఆయన ముఖం చూపించుకోలేరు. ఆయన కూడా ఒప్పేసుకున్నారు కదా అవినీతి జరుగుతుందని ద్వివేది గారు ఒప్పుకున్నారు. ఆయనకి ఊహకు అతీతం ఏం జరిగింది నిన్న. నేను పర్సనల్గా నర్సాపురం ఎంపీ కాన్స్టిట్యున్సీకి 50 పోలింగ్ బూత్లకు వెళ్ళా. అందులో 45 పోలింగ్ ఈవీఎం మెషిన్లు పనిచేయాల. 45 1 by 1 count చేసి ఉదయం 5:30 నుంచి 7 గంటల వరకు వాళ్ళు ప్రిపేర్ చేయాలి. చేశారా? లేదు. సరికదా 7 నుండి 9:45 వరకు లూథరన్ గ్రౌండ్స్కి వెళ్ళాను. చూసారు మీరు, అక్కడ లూథరన్ అక్కడ కూడా పనిచేయాల. స్కూల్ గ్రౌండ్స్కి వెళ్ళాం, అక్కడ పనిచేయాల. పబ్లిక్ ప్లేస్ ఏరియా వెళ్ళాం, పోలింగ్ బూత్లకి అక్కడ ఒకే ఒక దగ్గర ఒక 60-70 మంది పోల్ చేస్తున్నారు, 100 మంది అక్కడ పనిచేసింది. ఇదేంటిది తత్మాయాన్ని పనిచేయకపోవడం అంటే 50లో 45 అంటే 100కి 90% 10 గంటల వరకు పోలింగ్ పనిచేయాల. వీళ్ళేమో ఏమంటారు 10% పోలైందని. ఏంటి డ్రామా? అందుకే ద్వివేది గారికి ముఖం చూపించుకోవడానికి సిగ్గేసి వాళ్ళ అసిస్టెంట్ని కలమంటారు. అక్కడ ఆపడానికి ట్రై చేశారు. నేను బయట వేయించడానికి రెడీ అయ్యా. తిడితే లోపలికి ఎంట్రన్స్ ఇచ్చా. ఇదేంటిది? జగన్ ముఖ్యమంత్రి కాకముందే ఇంత అవినీతి అయితే ఇంకా ఆయన ముఖ్యమంత్రి అయితే ఇంకెంత అవినీతి ఉంటుంది? మోదీ చెప్పినట్టు చేయాల. జగన్ బుర్రబెట్టుకో, నువ్వు 1000 రెట్లు చిన్నోడు జయలలిత కంటే. జయలలిత లోపలికి వెళ్ళింది హాస్పిటల్కి, తిరిగి రాలా. 75 రోజులు కుక్ చేశారు లోపట.
అర్థమైందా? నువ్వేదో అనుకుంటున్నావు నీకు పవర్ ఉందని, వాళ్ళు చెప్పినట్టు బానిసలా చేసే కంటే అడుక్కు తినడం బెటర్. కేఏ పాల్ చూసి నేర్చుకో. ప్రపంచంలో ఎప్పుడు అడుక్కోలే, అందరికీ డిమాండ్ చేశా, కమాండ్ చేశా, రూల్ చేశా, లీడ్ చేశా. ఇదేం బ్రతుకు? ఈ చంద్రబాబు నాయుడు గారికి ఈ రోజు బురద మనోనేత్రాలు తెరవబడ్డాయి, ఇంతవరకు లేదు. రోజు చెప్తున్నాను, ఎందుకు వచ్చాను ఇక్కడికి? మార్చి ఫిబ్రవరి 20 ఫిబ్రవరిలో ఎందుకు వచ్చాను, మార్చిలో ఎందుకు వచ్చాను, ఎలక్షన్ కమిషన్కి ఎందుకు వెళ్ళాను, జనవరి నుంచి కంటిన్యూగా ఎందుకు చెప్తున్నాను? మోదీ ఎప్పుడైతే ఎలక్షన్ కమిషనర్స్ని 2 years back మార్చేశారో, మొత్తం అందరినీ చీఫ్ జస్టిస్ని తీసి కొత్త జస్టిస్ని వేశారు. Supreme court judges, sitting judges నలుగురు జనవరి 18ని ప్రెస్ మీట్ పెట్టి లాస్ట్ ఇయర్ చెప్పినప్పుడే, అంతకుముందు 2 years నుంచి కపిల్ సిబల్ గారు నన్ను కాల్ చేసిన దగ్గర నుండి, కాంగ్రెస్ లీడర్స్ నన్ను కాల్ చేసిన దగ్గర నుండి, మాయావతి, మమతా బెనర్జీ, అఖిలేష్ యాదవ్ వీళ్ళందరినీ 2 years ఎందుకు కలిపా? ఒక్క చంద్రబాబు నాయుడు గారు లేటుగా అండర్స్టాండ్ చేసుకున్నారు. మాయావతి ముందు అర్థం చేసుకుంది మోదీ వస్తే డేంజరస్, అందుకనే అఖిలేష్ మాయా కలవడం జరిగింది. ఈ రోజేమో థర్డ్ ఫ్రంట్ అంటాడు, ఇంకా సేవ్ ఇండియా ఏదో సేవ్ ఇండియా టుడేకి కంటిన్యూగా టచ్లో ఉన్నాను. ఇక్కడున్న హైదరాబాద్లో ఉన్న మేనన్ గారికి, అక్కడ ఉన్న జావేద్ అన్సారీకి, రాజ్దీప్ సర్దేశాయికి, అరుణ్ పురి గారికి, ఓనర్కి రెగ్యులర్గా ఏదో ఒక మీడియా ఛానల్తో టచ్లో ఉండాలని ఇక్కడ ఏబిఎన్ రాధాకృష్ణ గారికి, T5 Naidu గారికి, ఎన్టీవీ చౌదరి గారికి, TV9 Rajinikanth and Raviprakash టీంకి ఎందుకు టచ్లో ఉన్నాను? మన రాష్ట్రం నాశనం అయిపోతుంది. జగన్ని డిసైడ్ చేశారు సీఎం చేయడానికి. చంద్రబాబు నాయుడు గారు ఏదో 38 ఫారాలు మాయి పెడితే కొంచెం జగన్ తగ్గితే, అరే ఈవీఎం మిషన్లో నేను కపిల్ సిబల్ గారు ఏం డిస్కస్ చేశాం? ఈ ఈవీఎం మెషిన్లు ట్యాంపరింగ్ కాదు అయింది. ట్యాంపరింగ్ అన్నది 1 2 3 4 అవుతాయి. సిస్టమ్స్ కంప్యూటరైజ్ చేసి అన్ని 7 to 10 ఎందుకు పని చేయకుండా చేశారు? బుర్రబెట్టండి. ఈరోజు చంద్రబాబు నాయుడు చెప్పినాను, నేను రెగ్యులర్గా చెప్పింది. అసలు వాళ్ళు